Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోలో చెప్తున్నాను అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. నేను జస్ట్ ఇప్పుడే టిఫిన్ చేశాను అనమాట. 10:30 టైంలో తిన్నాను. ఇంకా ఉదయం నుండి పిచ్చి పట్టినట్టుందనమాట. ఫోన్ చూస్తే చాలు పిచ్చి పట్టినట్టు ఉంటుంది. 9:15కి గ్రో యాప్ అనేది ఓపెన్ అయ్యిద్ది అనమాట. దాన్ని చూస్తే అసలుకి పిచ్చి పట్టింది ఈరోజు, మామూలుగా కూడా లేదు. ఇంకా ఏడుపు ఒక్కటే నాకు తక్కువ. ఇంకా ఏడవకూడదు, ఏం కాదులే అనుకొని నాకు నేను చెప్పుకొని ఉన్నానమాట. నేను ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటాను. అమ్మాయి వాళ్ళతో నాకు సరిపోయిద్ది అనమాట. ఇంట్లో పని అమ్మాయి వాళ్ళతో సరిపోతుంది. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి గ్రోలో ఇలాగ ఇన్వెస్ట్ చేసాను మా, ఇంత వచ్చింది, ఇంత లాస్ అయింది అలా చెప్తా ఉండేది. ఆ అమ్మాయి చెప్తుంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ కలిగి నేను అడిగాను అమ్మాయిని, ఎలా చేయాలి ఏంటని అడిగితే ఇంకా చెప్పిందనమాట, ఇలాగ గ్రో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, దానిలో తక్కువ కాస్ట్ ఉన్న షేర్స్ని కొనుక్కోవడము, లేకపోతే మంచి ఎక్కువ రేటు అయినా పర్లేదు మంచి స్టాక్స్ని మనీ ఉంటే కొనుక్కోవడము, కొంచెం రేటు పెరిగినప్పుడు అమ్ముకోవడం అలా చెయ్యాలి, అలా మనకి డబ్బులు వస్తాయి అని చెప్పిందనమాట. చెప్తే చేశాను నేను. November 10th 2023 November 10th అంటే లాస్ట్ ఇయర్ అనమాట. నవంబర్ 10th నేను కరెక్ట్గా ఒక 100 రూపీస్తో ఇన్వెస్ట్ స్టార్ట్ చేశాను. 100 రూపీస్ అప్పుడు నా దగ్గర ఏం మనీ కూడా లేవు పెద్దగా. 100తోనే స్టార్ట్ చేశాను. అంతే, అన్ని 500లు 100లు అలానే చిన్నగా అలా అలా 13,000 దాకా వచ్చాను. నా ఓన్ మనీ ఇన్వెస్ట్ చేసినవి 13,000 అనమాట. 13,000ది అప్పుడప్పుడు మా ఆయన ఇచ్చినవి అలాగా కొంచెం కొంచెం ప్రజెంట్ 19 అయింది. 19లో నాకు ఒక 6,000 ఇన్కమ్ వచ్చిందనమాట. అంటే ప్రాఫిట్ వచ్చింది. 19,000 నేను ఇన్వెస్ట్ చేస్తే 24లో ఉన్నాను ప్రజెంట్ నేను. ఆ 6,000 అనేది ప్రాఫిట్ అనమాట. నేనేం చేశానంటే డిసెంబర్లో ఒకటి పర్చేజ్ చేశాను. అది జనవరిలో 5,000 ప్రాఫిట్ చూపించింది ఫ్రెండ్స్. అసలుకి నేను అప్పుడు సెల్ చేయొచ్చుగా, నాకు బుద్ధి లేదు. అది కొంచెం తగ్గేసరికి అయ్యో తగ్గింది, సడన్గా 5,000ది 4,000కి వచ్చిందనమాట. అయ్యో తగ్గింది, 1,000 తగ్గిందే, కొంచెం పెరిగాక అమ్ముతాము అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే 5 4 3 2 1,000 ఇప్పుడు ప్రజెంట్ 100లో ఉందన్నమాట. పెరిగిద్దిలే పెరిగిద్దిలే అని నాకు నేను చెప్పుకుంటా ఉన్నాను అనమాట.
అనుకుంటే మళ్ళీ అది చాలలేదన్నట్టు మళ్ళీ నేనేం చేశాను, జూన్ 10th కరెక్ట్గా మన బాలయ్య బర్త్డే రోజు ఏం మా బాగా గుర్తుండిపోయింది ఇదైతే. బ్రైట్ గ్రూప్ది అని ఒక షేర్ ఉంటుంది అనమాట. అది మా ఫ్రెండ్ ఇంతకుముందు పర్చేజ్ చేసింది. అమ్మ చాలా ఎక్కువ కాస్ట్ చెప్పింది అప్పుడు, 20 రూపీస్ 90 రూపీస్ చెప్పింది ఫ్రెండ్స్. నేను చూసినప్పుడు 9.92 పైసా ఉందన్నమాట. ఉండేసరికి అరే ఇది చాలా తగ్గింది, పెరుగుతుందని చెప్పేసి పర్చేజ్ చేశాను. జూన్ 10న పర్చేజ్ చేశాను. జూన్ 4న మోడీ G20 ఏదో సదస్సు జరిగింది ఇటలీలో. ఇటలీలో వాళ్ళు క్వార్టర్లీ రిజల్ట్ ఇవ్వలేదని చెప్పేసి ఆ కంపెనీని బ్యాన్ చేశాడు మోడీ. ఆ న్యూస్ ఉందన్నమాట. నేను ఫస్ట్లో పెట్టిన స్టార్టింగ్లో, అంటే ఇన్వెస్ట్ చేసిన స్టార్టింగ్లో 200 ప్రాఫిట్ చూపించింది. అది మంచి స్టాకే అని తెలుసు నాకు, కానీ సడన్గా అంత పడిపోయేసరికి పెరుగుతుందేమో అనుకున్నా కానీ మరీ ఇలాగ చేస్తుందని అనుకోలేదనమాట. జూన్ 10th నేను పర్చేజ్ చేశాను, చూస్తున్నాను జూన్ 14th నుంచి చూస్తున్నాను, అది అలానే ఉంది, ప్లస్ కాలేదు మైనస్ కాలేదు, ఎక్కడ ఆగిపోయిందో అక్కడే ఉందనమాట. ఏంటబ్బా ఇది రోజు ఇలానే చూపిస్తుందని ఓపెన్ చేసి చూశాను అనమాట. అసలుకి గ్రాఫ్నే ఓపెన్ కాలేదు. ఓపెన్ కాకపోతే అప్పుడు న్యూస్లో చూస్తే ఏమైనా మీటింగ్స్ అలాగే ఏమైనా ఉన్నాయేమోనని చూస్తే ఈరోజు చూసేసరికి జూన్ 14న ఇటలీలో మీటింగ్లో మోడీ దాన్ని బ్యాన్ చేశాడు అని చెప్పేసి ఉందన్నమాట. ఇంకా ఓపెన్ చేస్తే బాగా మా ఫ్రెండ్ని అడిగాను, మా ఇలా చూపిస్తుంది మా ఏమన్నా ఇద్దా అని చెప్పేసి అడిగితే అది రేటు తగ్గిస్తా వస్తారు, రేటు తగ్గించేదని అప్పుడు మళ్ళీ కొంచెం ప్రాఫిట్స్ అలాగ వచ్చాక ఏమన్నా ఓపెన్ చేస్తారేమో అని చెప్పింది. తర్వాత ఈ మండే ఓపెన్ చేశాడు, మళ్ళీ లాస్ట్ మండే ఓపెన్ చేశాడు అనమాట. లాస్ట్ మండే నేను వచ్చేసి 9.92 కొన్నాను అనమాట. 1 రూపీ డిఫరెన్స్తో 8.98 చూపించింది. ఈరోజు 8.86 చూపించింది అనమాట. 400 మైనస్ ఉంది నాకైతే. అది అమ్ముకుందామని చూస్తుంటేనే అమ్ముడు కావటం లేదు, సెల్ కావటం లేదు. అది అసలుకి ఎంత ట్రై చేసినా సెల్ కాలేదనమాట. 2700 పెట్టున్నాయి దాంట్లో. అవి వస్తాయో పోతాయో అర్థం కావటం లేదు. దాన్ని చూస్తా ఇంకా అలానే కూర్చుండిపోయాను, ఫోన్ చూసుకుంటానే ఉన్నా. అరే ఇదే సెల్ అయిద్దేమో అయిద్దేమో అని చూసుకుని నక్కనో చూడను, ఇదే సరిపోయింది నాకైతే. ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు ఈ గ్రో యాప్ అనేది మంచిదే ఫ్రెండ్స్, గవర్నమెంట్ సర్టిఫైడ్ ఉన్నది కదా. గ్రో యాప్లో మనీ ఎక్కడికి పోవు. కాకపోతే ఈ బ్రైట్ కామ్ వాళ్ళు వాళ్ళ రిజల్ట్స్ ఇవ్వలేదంట, ఆగస్ట్ నుంచి ఇవ్వలేదంట. అందుకని చెప్పేసి దాదాపుగా 1 ఇయర్ కావస్తుంది కదా, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళ కంపెనీని ఈ లిస్ట్ నుంచి NSE share list నుంచి తీసేశారు అని చెప్పేసి ఆ న్యూస్లో ఉందన్నమాట.
ఇంకా దాని అంటే బ్యాన్ అంటే కొన్ని రోజులు ఏమన్నా చేస్తారేమో అనుకుంటున్నా నేను. లాస్ట్ మండే ఓపెన్ అయ్యింది, మళ్ళీ ఈ మండే ఓపెన్ అయ్యింది. మేబీ మళ్ళీ నెక్స్ట్ మండే కూడా ఓపెన్ చేయొచ్చు. కాకపోతే రేటు తగ్గిస్తూ వచ్చాడు. నేను 9.92లో పర్చేజ్ చేశాను. లాస్ట్ మండే వచ్చేసి 8.98 ఉంది. ఈ మండే వచ్చేసి 8.86 ఉందన్నమాట. ఏమో చూద్దాం అది ఏమైద్దో ఏమో కానీ మనీ రిటర్న్ వస్తే బాగున్ను అనుకుంటున్నా నేను. ఇంకా అది ఫ్రెండ్స్, మనము ఇంటి దగ్గర ఉన్నప్పుడు దీనిలో ఇన్వెస్ట్ చేయడం బెస్టేనమాట. కాకపోతే ఆ బ్రైట్ కామ్ వాళ్ళు అలా చేసేసరికి ఇంకా అలా బ్యాన్ చేశారు. కానీ మంచి వాటిలో పెట్టుకుంటే మంచిదేను. ప్రాఫిట్స్ అనేవి బాగానే వస్తాయి. మన దగ్గర కానీ మనీ ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర ఏం పెద్దగా మనీ ఉండవు, అందుకని చెప్పేసి నేను కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేశాను. షేర్స్ అనేవి మరి కొంచెం వస్తున్నాయి అనమాట నా దగ్గర ఉన్న మనీకి. అందుకని చెప్పేసి ఎక్కువ ప్రాఫిట్స్ రావటం లేదు. కాస్ట్ ఎక్కువ కొంటే ఒక 10 రూపీస్ బిలోవే నేను ఎక్కువ పర్చేజ్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి త్వరగా ప్రాఫిట్ అనేది రావటం లేదు. అంటే ఇవి చిన్నవి కొంటే ఏమవుతుందంటే అవి ఎప్పటికో స్లోగా, ఇందాక నేను జనవరిలో 5000 చూపించిందని చెప్పాను కదా ప్రాఫిట్, అలాగే ఎప్పుడో ఒకసారి వస్తుంది పోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ కాస్ట్ 50 అబోవ్ పర్చేజ్ చేస్తే ప్రాఫిట్స్ అనేవి పర్లే బాగా వస్తాయి అన్నమాట. మన కాస్ట్ ఎక్కువ పెట్టే కొద్దీ ప్రాఫిట్స్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఆ పెద్దవి అయితే మాత్రం పెరుగుతూ ఉంటాయి, ఈ చిన్నవి అయితే మాత్రము ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు పడిపోతాయో తెలియదు అనమాట. అందుకని ప్రాఫిట్స్ వచ్చినప్పుడే అమ్ముకోవాలి. అది ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు, ఏమి వర్క్ చేయడానికి లేని వాళ్ళు, కంఫర్ట్గా ఉండదు కదా ఇంటి దగ్గర వర్క్, మళ్ళీ బయటికి వెళ్ళి చేయడము అలాంటిది. అలాంటి వాళ్ళు గ్రోలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం భయపడకుండా చేసుకోవచ్చు. దానికి వచ్చేసి ఏం పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. మనం గ్రో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అవే ఫామ్స్ లాగా వస్తాయి అన్నమాట. వాటిని ఫిల్ చేయడమే మనము. Aadhaar card, PAN card number, photo అవసరం అవుద్ది. అవి అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి కాబట్టి నేను నాకు తెలియకుండానే ఆటోమేటిక్గా చేసేసాను. అవి వస్తూ ఉన్నాయి, ఫిల్అప్ చేసేసాను అనమాట. అదేం పెద్ద ప్రాసెస్ కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో కావచ్చు. మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి అన్నమాట. మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ షేర్స్లో పెడితే పోతాయి, ప్రాఫిట్ రాదు అనుకున్న వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఏం కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే, మీకు యూజ్ఫుల్ అయ్యిద్ది అనుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
మ్యూచువల్ ఫండ్స్ అంటే మనం బయటకు ఎవరికన్నా వడ్డీకి మనీ ఇస్తాం కదా, 2 రూపీస్ 3 రూపీస్ అలాగా. అలానే దీనిలో ఇన్వెస్ట్ చేయాలన్నమాట మ్యూచువల్ ఫండ్స్లో. దీనిలో కంపెనీలు ఆదిత్య బిర్లా, HDFC, ICICI అలాగ అన్నీ వస్తాయి అన్నమాట వరుసగా. వాటి రేటింగ్ని చూసి మనము ఇన్వెస్ట్ చేసుకుంటే మార్కెట్ని బట్టి మనకి ప్రాఫిట్ అనేది వచ్చింది అనమాట. మనం ఇన్వెస్ట్ చేసిన దాన్ని బట్టి వస్తుంది అనమాట. దీనిలో యూనిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మనం ఎన్ని యూనిట్స్ని పర్చేజ్ చేస్తే దాన్ని బట్టి మనకి రిటర్న్స్ అనేవి వస్తాయి అన్నమాట. మీకు స్క్రీన్ షాట్లో అన్ని డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్.
ఈరోజు ఒకటి సెల్ చేశాను అనమాట. అది పెరగకుండా అలానే ఉంది. ఒక 100 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. అదిగోండి, బ్రైట్ కామ్ గ్రూప్ని సెల్ చేస్తుంటే సెల్ కావటం లేదనమాట. ఇవి నేను ఇన్వెస్ట్ చేసినాయి అనమాట. ఇన్వెస్ట్ ఆప్షన్లో ఉన్నాయి మనం ఇన్వెస్ట్ చేసినవి, కరెంట్ ఉన్నవి ప్రజెంట్ మనకు ఉన్నాయి అనమాట. ఇటు పక్క రెడ్వి ఏమో లాస్ అనమాట. ఈరోజు కిందదేమో డే లాసు, పైదేమో ఓవరాల్గా లాస్ అనమాట. ఈ ఫస్ట్ది నేను స్ట్రైట్గా ఉన్నాయి మనం ఇన్వెస్ట్ చేసినవి అనమాట. పై కిందవి, పైవేమో మనం లాస్లో ఉన్నాం ప్రాఫిట్లో ఉన్నామని చెప్పేసి. ఇదేమో మ్యూచువల్ ఫండ్స్ అనమాట. మ్యూచువల్ ఫండ్స్లో కూడా అలానే ఇన్వెస్టెడ్, కరెంటు, 1D రిటర్న్స్దేమో day return, పైదేమో overall return అనమాట. నేను రెండు పర్చేజ్ చేశాను, ఆదిత్య బిర్లా ఒకటి, నిప్పాన్ ఒకటి, అవి రెండు అనమాట. ఇవి నేను ఇంకా వీటి గురించి ఎవరికి చెప్పలేదు ఫ్రెండ్స్. మనము ఎవరికన్నా చెప్పినా కానీ ఎవరు నమ్మరు, అందుకని చెప్పేసి ఎవరితో అనలేదు. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూసిన వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటే చేసుకుంటారని చెప్పేసి చెప్పలేదు. ఇది వచ్చేసి ఇందాక ఒకటి అమ్మానని చెప్పాను కదా, దాని బ్యాలెన్స్ అనమాట. ఇంకా యాడ్ కాలేదు మొత్తం టోటల్లో.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.